హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు ఈ వీడియోలో గంప శ్రీను గారు 170 రోజులు డైట్ చేశారు. 113 కేజీల నుంచి 78 కేజీలకు వచ్చారు. టోటల్ వచ్చి 35 kgs తగ్గారు. ఓన్లీ వెయిట్ లాస్ మాత్రమే కాదండి, HbA1c 9.5 ఉండేది, ఈరోజు 4.5 ఉంది. షుగర్ లెవెల్స్ కూడా మార్నింగ్ తినకముందు 80, తిన్నాక 130 అలా అనమాట. అంత చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారు. మీరు అందరూ అంటున్నారు కదా చాలామంది తగ్గాక మళ్ళీ పెరిగిపోతారని, ఈయన కూడా మధ్యలో పెరిగారండి డైట్ స్టాప్ చేశాక, అవగాహన లేక. ఎప్పుడైతే అవగాహన కల్పించుకున్నారో ఈరోజు ఆయన 1 కేజీ మాత్రమే పెరిగారు. పోస్ట్ డైట్ 1 మంత్లో ఉన్నారు. పోస్ట్ డైట్ స్టార్ట్ చేసి జస్ట్ 1 కేజీ మాత్రమే పెరిగారనమాట. కాబట్టి అవగాహనతో చేసుకుంటే మంచి రిజల్ట్ ఎప్పటికీ కూడా నిలిచి ఉంటుంది. ఒకసారి ఆయన విజయ వీరగాథ ఆయన మాటల్లోనే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అడ్మిన్స్కి నమస్తే. వీరమాచినేని రామకృష్ణారావు గారికి ధన్యవాదాలు. నేను 2018 ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి డైట్ స్టార్ట్ చేశానండి. అప్పుడు నా వెయిట్ 113.5 కిలోలు ఉండేది. నాకున్న సమస్యలు sugar, BP, joint pains, skin allergy, gas trouble, ఇలా 5 రకాల సమస్యలు ఉండేవండి. రోజుకి 7 ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని. ఆ రోజు జనవరి 15వ తారీఖున మా ఫ్రెండ్ రామాంజనేయులు అనే అతను వీరమాచినేని గారి మీటింగ్ తెనాలిలో జరుగుతుంటే ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి సార్ మీటింగ్ అంతా విని ఒక రాసుకొని ప్రోగ్రాం రాసుకొని నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. నేను 15 రోజుల పాటు వీరమాచినేని రామకృష్ణారావు గారి వీడియోలు యూట్యూబ్లో చూడటం జరిగింది. చూసి మంచి అవగాహనకు వచ్చి నేను ఫిబ్రవరి 2వ తారీఖున డైట్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పట్లో 93 రోజులు డైట్ చేశానండి. నా sugar, BP, joint pains, skin allergy, gas trouble, 5 రకాల జబ్బులు నాకు పూర్తిగా శాశ్వతంగా దూరం అయిపోయినాయి. అయితే అప్పట్లో నేను 2 మంత్స్ డైట్ ఆపేసి మామూలు ఫుడ్కు వచ్చాను. ఆ వచ్చిన క్రమంలో నేను విపరీతమైన ఫుడ్ అది అన్నీ తీసుకోవటం వల్ల మళ్ళీ వెయిట్ ఒక 9 కేజీలు పెరిగాను. అప్పట్లో 93 రోజులకి 25 కిలోలు తగ్గాను. ఆ తర్వాత ఇంకా వెయిట్ ఎక్కువ ఉన్నాను. నాకు అప్పట్లో గ్రూప్స్ లేవండి, నాకు తెలియదు గ్రూప్స్ ఉండా కూడా. ఆ తర్వాత మన గ్రూప్లో వల్ల ఆటోమేటిక్గా నన్ను జాయిన్ చేసుకోవటం జరిగింది. అప్పుడు నేను గ్రూప్లో అడిగాను, ఇట్లా 8 కేజీలు పెరిగానండి, నా HbA1c మొదట్లో 9.5 ఉండేది. ఆ తర్వాత నేను డైట్ 3 నెలలు డైట్ చేసిన తర్వాత 5.5కి వచ్చింది. నాకు తెలియక అవగాహన లేక నేను అప్పట్లో డైట్లో నుంచి బయటికి రావడం జరిగింది.
ఆ రోజు నేను డైట్ నుంచి 2 మంత్స్ తర్వాత మళ్ళీ HbA1c చేపిస్తే 7.2 వచ్చింది. అప్పుడు నేను గ్రూప్లో అడగటం జరిగింది. గ్రూప్లో అడ్మిన్స్, మీరు డైట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత 2 నెలల పాటు విపరీతంగా తిన్నారండి, బాగా ఇది చేశారు, తప్పులు చేశారు కాబట్టి మళ్ళీ డైట్ స్టార్ట్ చేసుకోమని చెప్పారు. ఇంకా ఓవర్ వెయిట్ ఉన్నాను కాబట్టి నేను మళ్ళీ డైట్ స్టార్ట్ చేయటం జరిగిందండి. రెండోసారి డైట్ 5 నెలల 20 రోజులు చేశాను. నా HbA1c 4.8కి వచ్చింది. నా వెయిట్ పూర్తి వెయిట్ 35 కిలోలు తగ్గాను నేను. ఇప్పుడు నా వెయిట్ 78 kgs అండి. ఈ రోజుకు నేను నెల నుంచి పోస్ట్ డైట్లో ఉన్నాను. పోస్ట్ డైట్లో ఒక 1 kg పెరగటం జరిగింది. నా షుగర్ లెవెల్స్ తినకముందు 73, తిన్న తర్వాత 93 ఉంటుంది ఇప్పుడు. నాకు ఇప్పుడు sugar, BP, joint pains, skin allergy, gas trouble ఎటువంటి సమస్యలు లేవండి. నేను చాలా చాలా రుణపడి ఉన్నాను. వీరమాచినేని రామకృష్ణారావు గారికి ధన్యవాదాలు. మన గ్రూప్లో అడ్మిన్స్కి మొత్తానికి కూడా ధన్యవాదాలండి. Thank you, thank you, thank you very much.